అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి మే 18వ తేదీన ఆదివారం నాడు వీరికి చాలా అదృష్టమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీరికి ఒక స్త్రీ కారణంగా వీరి జాతకం పూర్తిగా మారబోతుందనే చెప్పుకోవాలి. మరింతకీ ఆ స్త్రీ ఎవరు, రేపటి రోజున మీ దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా చాలా నిబద్ధతతో రేపటి రోజున వీరి పనిని పూర్తి చేయబోతున్నారు. ఎందుకంటే ఈ రాశివారు ఎక్కువగా సక్సెస్ను ఆస్వాదించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధించడం కోసమే పనిచేస్తూ ఉన్నట్లుగా వీరి పనితీరు కూడా ఉంటుంది. ఇతర రాసుల వారు విజయం కోసం పనిచేయరా అని కాదు, ఖచ్చితంగా అందరూ కూడా విజయాన్ని పొందాలనేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తారు. కానీ విజయాన్ని పొందేటటువంటి అదృష్టంలో ఈ రాశివారు ఒక వంతు ఎక్కువే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అదృష్టం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అంటే దైవబలం చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడూ కూడా ప్రతి విషయంలో ముందంజలో ఉంటారు. అలాగే ముందంజలో ఉండాలనేటటువంటి కోరికను కూడా బలంగా ఉంటారు. అందుకే ఈ రాశి వారికి ఎక్కువగా అదృష్టం వరిస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు చేసేటటువంటి ప్రతి పనికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటేనే వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వీరు అనుకున్నటువంటి దానికంటే ఒకంత ముందే పనిని పూర్తి చేయడం, ఇంకా విజయం పొందడం అనేది వీరు చూస్తూ ఉంటారు. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం మీరు తప్పకుండా ప్రతిరోజు కూడా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారికి రేపటి రోజున బిజినెస్ పరంగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు రేపటి రోజున మీరు ఇంతలో స్టార్ట్ చేద్దాం, ఇంత పెట్టుబడి పెడదామని చెప్పి ఒక ప్రణాళిక ముందుగానే వేసుకుని ఉంటారు కదండి. అలా వేసుకుంటున్నటువంటి ప్రణాళికలో మీరు ఎంత అమౌంట్ అయితే అనుకుంటారో అంతకంటే కొంచెం తక్కువలోనే మీరు ఏదైతే మనసులో అనుకున్నారో ఆ యొక్క వ్యాపారం అనేది తప్పకుండా పూర్తవుతుంది. అలా రేపటి రోజున మిమ్మల్ని అదృష్టం అనేది వరిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కూడా ఈ రాశి వారికి నిత్యము కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశివారు పరమేశ్వరుణ్ణి ఎక్కువగా ఆరాధించాలి. ఆయన్ను ఆరాధిస్తే కనుక ఖచ్చితంగా మీకు పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ఎక్కువగా ఉండడంతో పాటుగా మీకు సక్సెస్ అనేది కూడా మీరు తప్పక చూస్తారు. కానీ ఈ రాశి వారికి ఒక విషయంలో మాత్రం చాలా అంటే చాలా మైనస్ ఉందనే చెప్పుకోవాలి. అదేంటంటే అండి, వీరి జీవితంలో కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు కూడా కుటుంబపరమైనటువంటి విషయాల్లో చాలా వరకు వీళ్ళకు మైనస్ ఉంటుంది. జీవిత భాగస్వామితో కొన్ని ఇబ్బందులు రావడం కానివ్వండి, కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులతో, సహోదర సహోదరి వర్గంతో కానీ ఇబ్బందులు రావడం కానివ్వండి, ఇలా ప్రతినిత్యం కూడా ఏదో ఒక సమస్య అయితే వస్తూ ఉంటుంది. అయితే ఈ రాశివారు అన్నింట్లో సక్సెస్ అయినా ఆ ఒక్క కుటుంబం విషయంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి వారికి. అంటే వీటిని దాటుకోవడానికి విశ్వ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కానీ సక్సెస్ రేట్ అనేది ఈ విషయంలో చాలా తక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఏదో ఒక వివాదం అనేది కుటుంబ పరంగా తప్పకుండా చూస్తూనే ఉంటారు. అయితే ఈ రాశివారు ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే శివారాధన తప్పకుండా చేసుకోవాలండి. శివారాధనలో కూడా బిల్వపత్రాలతో పరమేశ్వరుని ఆరాధించుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడి యొక్క నామజపాన్ని జపిస్తూ ఉండాలి. ఉదయాన్నే శివారాధన చేసుకుని తప్పకుండా మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించాలి. అలాగే ఇలా ఎవరైతే ప్రతినిత్యము కూడా చేస్తూ ఉంటారో వారికి తిరుగనేది ఉండదు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా చూస్తారు. అసలు మేమేనా ఇంతలా సంపాదించగలిగింది, మేమేనా అని చెప్పి మీరు తప్పకుండా ఆశ్చర్యపోయే విధంగా మీకు ముందు ముందు రోజుల్లో ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. పరమేశ్వరుని నమ్ముకొని ఎవరైతే పనిచేస్తారో వారికి ఏ విధమైనటువంటి అనుగ్రహం ఉంటుందంటే వీరి యొక్క స్థితి ఏ విధంగా మారిపోతుందంటే మీరే నమ్మలేనంత విధంగా మారిపోతుంది. అలా ఆర్థికపరమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ రాశివారు ఒక్కొక్కసారిగా కొన్ని కొన్ని ఇబ్బందులన్నింటినీ కూడా పూర్తిగా జయిస్తారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి అన్నీ బాగున్నా ఒక్కొక్కసారి కొన్ని అంటే ధనపరంగా అమౌంట్స్ అనేవి వీరి చేతికి రాకుండా కొన్ని ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలా ఈ ఇబ్బందులు వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి పెనుమార్పులు తీసుకువస్తాయి. అదేంటంటే ఆర్థిక ఇబ్బందుల వలన వీళ్ళు ఆర్థిక ఇబ్బంది తొలగిపోయిన తర్వాత కూడా పూర్తిగా ఒక రేంజ్కి అయితే వెళ్ళిపోతారు. చాలా వరకు ఒక రేంజ్కి వెళ్తారు, లేదంటే డీలా పడిపోతారు. అలా ఆర్థికపరమైనటువంటి ఆటుపోట్లు చాలా ఎక్కువగా ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ రాశివారు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక వీరి జీవితంలో ఇలా ఉన్నటువంటి సమయంలో వీరి జీవితంలో ఏదైతే మార్పు చేర్పులు జరగాలని చెప్పి కోరుకున్నారో అవన్నీ కూడా రేపటి రోజున ఒక స్త్రీ అనుగ్రహంతో వీరు తప్పకుండా మంచి సిరుల వర్షాన్ని కురిపించబోయేటటువంటి ఆ స్త్రీ అనుగ్రహంతో మీ లైఫ్ అనేది పూర్తిగా మార్చబోతుందనే ఆ స్త్రీ చెప్పుకోవచ్చు. మరింతకీ ఆ స్త్రీ ఎవరో తెలుసా? లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి యొక్క రాక ఒక దేవత మీ ఇంటికి స్వయంగా రాబోతుందనేటటువంటి విషయం మీరు ఊహించని విధంగా జరగబోతుంది. అంటే మిగతా రాసుల వారికి వారింటికి వెళ్ళదని కాదండి, ఏ రాశి వాళ్ళకైనా ఎవరింటికైనా ఆ అమ్మ వెళ్తుంది. అయితే లక్ష్మీదేవిని మనకు మనం స్వయంగా ఆహ్వానించడం వేరు, ఆ తల్లి రావడం వేరు. అయితే మనకు మనంగా లక్ష్మీదేవిని ఆగమనం చేయడానికి మనం కొన్ని ఇబ్బందులను ఏదైతే ఎదుర్కొంటూ ఉన్నామో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మనం దూరం చేసుకోవడానికి కొన్ని విషయాలను అయితే తప్పకుండా పాటించాలి. అయితే అంటే మానసికమైనటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా చక్కగా ఇప్పుడు నేను చెప్పేటటువంటి విధంగా మీరు ఒక్కసారి చేసుకోండి. అంటే లక్ష్మీదేవి యొక్క ఆగమనం చాలా వరకు కూడా మన పరిస్థితులన్నింటినీ కూడా పూర్తిగా మార్చబోతుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఈ రాశివారు ఎవరికైతే డబ్బిచ్చున్నారో, ఎవరి దగ్గర నుండి అయితే వారికి రావాల్సినటువంటి డబ్బు రావట్లేదని చెప్పి బాధపడుతున్నారో ఊహించని విధంగా వీరికి ఆ డబ్బు అనేది తిరిగి రావడం జరుగుతుంది. అందుకు కారణం లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడానికి తన యొక్క అడుగును మీ గడపలో పెట్టడం వలన, అదేవిధంగా ఆర్థికంగా కూడా మీకు రావాల్సినటువంటి డబ్బు రావడంతో పాటుగా మీ యొక్క వ్యాపార విస్తరణ కోసం బ్యాంక్లో అప్లై చేసుకున్నటువంటి అంటే బ్యాంక్లో మీరు సజావుగా ఏదైనా మీకు రావాల్సినవి కూడా వెనక్కి వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ కూడా జరగడంతో మీరు కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి చాలా నిరాశ చెందినటువంటి సందర్భాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ విధంగా మీకు అంటే లక్ష్మీదేవి యొక్క ఆగమనం చేయడం వలన మీ రుణాలు మంజూరు కావడం, ఇవన్నీ కూడా కొత్త ఆశలు మీ మనసులో చిగురింపజేసేలా చేస్తాయి. తద్వారా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు దాటుకుంటారు. ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందిని కూడా అప్పుల బాధల నుండి మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇలా వ్యాపారాల్లో మీకు ఏదైతే సరిగా సాగడం లేదని చెప్పి బాధపడుతున్నారో, నష్టం వస్తుందని చెప్పి బాధపడుతున్నటువంటి రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది చాలా మార్పు తీసుకొస్తుంది. ఈ విధంగా ఈ రాశి వాళ్ళకు లక్ష్మీదేవి యొక్క రాకతో వ్యాపారం కూడా ఎక్కువగా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా చెప్పాలంటే అనుకున్న దానికంటే కూడా మంచి సక్సెస్ అనేది రావడంతో వ్యాపారం చాలా సజావుగా సాగుతుంది, మంచిగా పరుగులు పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎలాంటి వారికైనా కానీ ఎలాంటి నష్టాల నుండైనా కానీ బయటపడేటటువంటి పరిస్థితులు వస్తాయి. అంతేకాదు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి దొరుకుతుంది. మీరు ఊహించిన విధంగా డబ్బు జాగ్రత్త చేసుకోవడంతో పాటు పొలాలు కూడా కొనుక్కోవడం, ఇళ్లను కొనుక్కోవడం, ఇళ్లను కట్టుకోవడం ఇలాంటివి కూడా జరుగుతాయండి. ఇలా మీరు ఏం చేయాలంటే ఈ రాశివారు తప్పకుండా లక్ష్మీదేవి యొక్క ఆగమనం వీరికి సిరులు కురిపిస్తానే చెప్పుకోవచ్చు. కాబట్టి మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరగాలంటే ప్రతిరోజు కూడా సాయంత్రం 6:00కల్లా మీ ఇంటిని శుభ్రపరిచేసుకోండి. చక్కగా లైట్లు వేసుకోండి, చక్కని సువాసనాభరితమైనటువంటి వాతావరణాన్ని కల్పించండి. అదేవిధంగా ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవికి పూజ చేయడం ఇలా ప్రతిరోజు మీరు కనుక చేస్తూ ఉంటే చక్కగా కర్పూరపు సువాసన పరిమళ ద్రవ్యాల యొక్క సువాసన ఏ ఇంట్లో అయితే వస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. సాయం సంధ్య వేళ లక్ష్మీదేవి యొక్క ఆగమన సమయానికి మీ గృహం లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకునే విధంగా చేసుకుంటే చాలండి, మీ జీవితంలో ఎన్నో మార్పులు మీరు చూస్తారు. ఇలా చేసి లక్ష్మీదేవిని స్థిర నివాసిగా ఉండేలా చేసుకున్నారంటే తప్పకుండా మీ జీవితంలో మీరు ఏదైతే సక్సెస్ అనేది రాకుండా మీరు బాధపడుతూ ఇప్పటి వరకు మీకు సక్సెస్ అనేది రావడం లేదని చెప్పి దిగులు పడుతూ ఉన్నారో వాటన్నిటిలో కూడా మీకైతే తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. రేపటి రోజున మీ మీ పనుల్లో చాలా బిజీగా గడుపుతారండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అన్నింటిలోనూ రేపటి రోజున మీకు చాలా అదృష్టకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా కూడా మీరు కుటుంబంతో చాలా సంతోషంగా, ఆనందంగా బయటకు వెళ్ళడం, సరదాగా వాళ్ళతో స్పెండ్ చేయడం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున జరుగుతాయి. ఈ విధంగా మే 18వ తేదీన ఆదివారం నాడు మీరు చాలా ఆనందంగాను ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మీ ఇంట్లోనూ అలాగే మీ మనసును కూడా ప్రశాంతంగా ఆరోగ్యంతో పాటు చాలా సంతోషంగా అయితే రేపటి రోజున గడపబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా అపరిమితమైనటువంటి శక్తి, కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ప్రయోజనకరంగా మలుచుకుంటారు. అలాగే రేపటి వరకు మీరు ప్రశాంతమైనటువంటి తప్పనిసరిగా అంటే ఇంకా ఎక్కువగా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి లక్ష్మీదేవి ఆరాధనతో పాటు శివారాధన చేసుకోండి. అలాగే ఇతర కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు, చాలా వరకు షాపింగ్ ఇలాంటివి చేస్తూ ఉంటారు రేపటి రోజున. అలాగే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. కొంచెం షాపింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, మీరు బాగా ఇరిటేట్ కావచ్చు ఈ విషయంలో. అలాగే మీకంటే పెద్దవారితో మీకు కొన్ని గొడవలు కూడా జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఈ విషయంలో కూడా ఉండండి. కాబట్టి మీరు మీ యొక్క కోపాన్ని రేపటి రోజున కొంచెం నియంత్రించుకోండి. అలాగే మీరు మనసును ఇంకాస్త ప్రశాంతంగా ఉంచుకునేందుకు తులసి దగ్గర కూడా రేపటి రోజున దీపాన్ని వెలిగించుకోండి. అలాగే మీకు ఏదైతే కొంచెం అంటే కలుసుబాటుతనంగా జరగడం లేదని చెప్పి అనుకుంటారో మీ మానసికమైనటువంటి ఆరోగ్యానికి జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. కాబట్టి యోగా లాంటివి చేసుకోండి. అలాగే కాసేపు ఏదైనా ధ్యానం లాంటివి కూడా చేసుకోండి. ఆధ్యాత్మికతకు కొంచెం ప్రాధాన్యత రేపటి రోజున ఎక్కువగా ఇవ్వండి. కాబట్టి మంచి చెడు ఏదైనా కానీ మన యొక్క మనసు ద్వారానే జరుగుతాయి. కాబట్టి వీటికి ఏదైనా కానీ మన మనసును ఎక్కువగా కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా మన మనసును ఉంచుకునేందుకు తప్పకుండా మీ వంతు మీరుగా ప్రయత్నించండి. ఏది జరిగినా కూడా అంతా భగవంతుడి యొక్క సంకల్పంగా భావించి మీ పనిని మీరు ధర్మబద్ధంగా న్యాయపరంగా మీరు చేసుకుంటూ పోతే తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈరోజు కాకపోయినా ఒకరోజు ఆలస్యమైనా కానీ ఏదో ఒక రోజు మనకు భగవంతుడి దయ వలన మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా సాగుతాయి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉంటాయనేది. మరి తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.